అండి అందరికీ welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పొన్నగంటి కూర టమాటా కర్రీ అన్నమాట. పొన్నగంటి కూరలో టమాటాలు వేసి చేస్తున్నాను. అంటే దాంట్లో పొన్నగంటి కూరలో పప్పు కూడా వేసి చేస్తారు, అట్లా కూడా చేయొచ్చు. అయితే ఎక్కువ శాతం ఊరికే పప్పు చేస్తే తినరు కదా, అలా అప్పుడప్పుడు ఇలా నేను టమాటాస్ వేసి చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. పొన్నగంటి కూర అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. అయితే మా ఊర్లో అయితే మేము పొన్నగంటి కూర అని అంటాం. అమ్మ చేస్తుండే బాగా, చాలా టేస్టీగా, పచ్చడి కూడా నూరుతుండే. అయితే నేను ఇంకా ఊరికే పచ్చళ్ళు అయితే కూడా పిల్లలు ఎక్కువ తినరు కదా, అందుకని చెప్పి నేను ఈరోజు టమాటా పొన్నగంటి ఆకు కూర అన్నమాట చేస్తాను. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి నచ్చితే ట్రై చేయండి. హెల్త్కి మాత్రం చాలా మంచిది, కళ్ళకి మంచిది, చాలా కంటి చూపుకు చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి నేను ఎలా చేస్తాను అనేది చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే పొన్నగంటి కూర అంటారు. మీరేమంటారో మీ ఊర్లో మాకు ఒకసారి చెప్పండి. నాకు తెలిసినంత మట్టుకైతే ఎక్కువ శాతం దీన్ని పొన్నగంటి కూర అని అంటారు. అయితే ఇది నేను స్టోర్ చేసింది కాదు, ఫ్రిడ్జ్లో పెట్టింది కాదు, ప్లస్ బయట కొనుక్కొచ్చింది కూడా కాదు. ఇక్కడ మాకు తెలిసిన ఒక తాత ఉంటాడు, అంటే ఇక్కడే దగ్గరే విలేజ్ అన్నమాట. ఆ తాత తీసుకొచ్చిండు అనమాట. అప్పుడప్పుడు తెస్తూ ఉంటాడు పొన్నగంటి కూర, గుంట గల్జేరాకు, బచ్చల కూర అంటూ చూడు, తెల్ల గల్జేరాకు అట్లాంటివి తెచ్చిస్తూ ఉంటాడు అన్నమాట ఆ తాత. నేను అవి కూడా చూపిస్తాను మీకు నేను. అయితే నేను ఈ ఆకు ఆ తాత తెచ్చి ఇచ్చిండు. అయితే ఈ ఆకు తెచ్చి కూడా 3 డేస్ అవుతుంది అనమాట. అందుకే ఇలా పండు పండుగా ఉంది ఆకు. పర్లేదు, అయినా మంచిగానే ఉంటుంది. ఇది చాలా ఫ్రెష్ అన్నమాట. ఇది పొలాల దగ్గర, మన చేల దగ్గర బాగా దొరుకుద్ది. ఇప్పుడు బయట కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి నాకు తెలిసి అయితే. అయితే నేను ఎప్పుడు మాకు ఈ తాత తెచ్చిస్తూ ఉంటాడు అనమాట. ఈరోజు చేస్తున్నాను నేను. 3 డేస్ అవుతుంది తెచ్చి. అయితే ఎంబడే చేయడానికి వీలు కాలేదు, ఇక మధ్యలో పండుగ ఇలా వచ్చింది కదా, ఇక నాన్ వెజ్లే ఉండే, అందుకని చేయలేదు. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఇలాగే ఉండేదేమో, ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటనే ఉందన్నమాట, అందుకే ఇలా అయింది. ఓకే పర్లేదు, అయినా చాలా మంచిగా ఉంటుంది. ఇందులో పోషకాలు కూడా ఎక్కువే, కంటికి మాత్రం చాలా మంచిది. ఈ వీక్లీ 1 టైం అన్నా తినండి, లేదా మంత్లీ 1 టైం అన్నా తినండి. ఇష్టం లేకపోయినా సరే ఇష్టంగా మనకు నచ్చిన విధానంలో వండుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది, మన ఫ్యామిలీ బాగుంటేనే మనం హ్యాపీగా ఉంటాము. మన ఆరోగ్యమే కాదు, మన ఫ్యామిలీలో మన అందరి వాళ్ళ వాళ్ళ బాధ్యత వాళ్ళ ఆరోగ్యం చూసుకోవడానికి మన మీదనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే అదే నమ్ముతాను. ఓకేనా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే నేను ఇంత తీసుకున్నాను. ఇది ఒక ఇంత అవుతుంది అంటే కట్టలాగా తేలేదు, ఇంత తెచ్చాడనమాట అంకుల్ ఆ తాత. మరి కట్టలాగా అయితే ఒక 2 కట్టలు అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత తీసుకున్నాను నేను. బాగా చుంచి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇది తర్వాత వచ్చేసి దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చీలు, ఒక ఆనియను, పెద్ద ఆనియన్ తీసుకున్నాను ఒకటి, టమాటాలు ఒక 4. ఇంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ ఇంతే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంత తినని వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బాండి పెట్టేసుకున్నాను, హీట్ అయింది. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఎక్కువ శాతం నేను ఇలాంటి వాటిల్లోకి పల్లి నూనెనే వాడతాను ఫ్రెండ్స్. నార్మల్ నూనె కంటే, ఫ్రీడమ్ ఆయిల్ కంటే పల్లి నూనెనే ఎక్కువ ఇష్టపడతాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో నేను కొంచెం ఆవాలు, ఇక అందరికీ తెలిసిందే, పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని ఇందులో ఈ పచ్చిమిర్చి, టమాటకాయ, సారీ టమాటాలు కాదు, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేస్తాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేస్తాను, ఉల్లిపాయలు ఇంకా వేసేసి ఇవి బాగా కొంచెం దోరగా వేయించుకుందాము. మా పిల్లలకైతే పొద్దున్నే బాక్స్ కట్టించేసిన ఫ్రెండ్స్, బెండకాయ రైస్ చేసి పంపించేసిన. అది కూడా చూపిస్తాను ఎలా చేయాలనేది. మా పిల్లలకైతే చాలా ఇష్టం బెండకాయ రైస్ అయితే. అది కూడా నేను ఒకరోజు చూపిస్తాను ఎలా చేస్తాను అనేది, నేను చేసే విధానము. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓ హైరాణ పడిపోయి ఏవోవో అందులో వేసేసుకొని ఆ ఉన్న టేస్ట్ అసలు టేస్ట్ పోడగొట్టుకొని ఏవో వేసేసి అన్నీ వేరే టేస్ట్ తెచ్చే కంటే ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసి దాంట్లో ఉన్న పోషకాలు మనం ఆస్వాదిస్తే చాలు ఫ్రెండ్స్. నా ఉద్దేశం అది. ఎందుకంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అంటే నేను నా దగ్గర ఉన్నవి లేనివి అని చెప్పట్లేదు, జస్ట్ నేను నా వేలో చెప్తున్నాను. అన్నీ వేసి దాన్ని ఉన్న దానికి అసలు రుచి పోడగొట్టి వేరే రుచి తెచ్చే కంటే ఉన్న ఇలా సింపుల్గా చేసి ఒక్కసారి ఈ టేస్ట్ను ఒకసారి ఆస్వాదించండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. చూడండి, ఇందాక కరివేపాకు వేసిన కొంచెం. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి కొంచెం వేస్తున్నా. కొంచెం పసుపు వేసుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక ఇందులో ఒకటి వేయలేదు చూడు. నేను ప్రతి కూరలో సాల్ట్ వేస్తానని చెప్తాను కదా, కొన్ని కొన్నిట్లలో వేయను. ఇప్పుడు ఇందులో కూడా అంతే వేయలేదు, చెప్తాను ఉప్పు ఎప్పుడు వేస్తాను అనేది. కొన్నింట్లో కొన్ని ఫ్రై అయిన తర్వాత వేస్తేనే దానికి రుచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ మన పొన్నగంటి కూరను వేసుకుందాము.
వారంలో ఒక 3 రోజులు 4 రోజులైనా సరే ఆకుకూరలు, పప్పులు కంపల్సరీ తినండి. మీరు తినండి, మీ ఫ్యామిలీలో మీ వాళ్ళందరికీ పెట్టండి. చాలా అంటే చాలా హెల్త్కు మంచిది. ఇప్పుడున్న ఈ మన ఈ పొల్యూషన్లా, ఈ పొల్యూషను మన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరికే కానీ ఎంత ఆరోగ్యంగా తిన్నా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అనేది వస్తూనే ఉంది. చాలామందికి చూస్తున్నాము. అలా కాకుండా కాస్త ఈ ఉన్న కాస్త దాంట్లోనైనా, ఈ ఉన్న వాటిలోనైనా కాస్త హెల్తీగా తినడానికి ట్రై చేయండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో, అంటే దీని యొక్క వాసన అనేది, పచ్చి వాసన అనేది పోయేంత వరకు. ఆ తర్వాత నేను ఏం వేయాలనేది చెప్తాను. ఇంకా నేను ఇందులో సాల్ట్ కానీ కారం కానీ ఏం వేయలేదు. జస్ట్ పోపుకి పచ్చిమిర్చి ఒక 2 వేసిన అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది రుచి, దీని యొక్క టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎవరైనా తినకపోతే ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు నచ్చితే. ఓకేనా ఫ్రెండ్స్? మన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని మనం ఏదో హాస్పిటల్కి పోయి వాళ్ళ మీద పడి, డాక్టర్ల మీద పడి టాబ్లెట్లు, ఈ టాబ్లెట్లు ఆ టాబ్లెట్లు మింగే కంటే బదులు మనం మంచిగా ఉన్నప్పుడు అయినా సరే, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఇలా ఎప్పుడూ ఒకసారి చేసుకొని తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది అనేది నా నమ్మకం. అంటే చెప్పలేము, మన కర్మ అనేది ఎలా ఉంటే మన కర్మఫలం అలా అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి, తప్పదు. కానీ అటు కూడా తప్పదని చెప్పి అలా అని అంత గడ్డి తిండి అయితే తినలేం కదా. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, నేను కాసేపు మూత పెట్టుకున్నా, బాగా ఫ్రై అయింది. చూడండి, ఇది ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను. దీని తత్వం ఏంటంటే కొంచెం ఆకు మందంగా ఉంటుంది, అందుకని చెప్పి కొంచెం ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము టమాటాలు వేద్దాము. సారీ, టమాటా ముక్కలు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసిన బాగా ఫ్రై అవ్వాలి. నేను కొంచెం ఇవి మగ్గిన తర్వాత ఇందులో సాల్ట్ వేస్తాను, అంతవరకు దాకా వేయను. ఇది బాగా కొంచెం పచ్చివాసన పోయి ఉడకాలి, అప్పుడే దీనికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంటే నేను అమ్మ చేస్తుంటే అమ్మ చెప్పినప్పుడు విన్నాను, అట్లనే చేయాలి నాన్న కొన్ని కొన్ని అని చెప్తుండే అమ్మ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, బాగా ఉడికిద్ది. చూడండి, ఇప్పుడు నేను మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో ఉప్పు కారం వేద్దాము. చూడండి, కొంచెం బాగా మగ్గింది ఆయిల్లో. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకుందాము. అంటే నేను మా టేస్ట్కి సరిపడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మేము కారం ఎక్కువనే వేస్తా. ఇందులో సాల్ట్ కూడా వేస్తున్నాను, సరిపోతుంది.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేసుకున్నాం అనుకో, బాగా మగ్గిపోతుంది, ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అంటే సింపుల్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉడికిపోయింది. చూడండి, చుట్టూ ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూసారు కదా, బాగా అంటే బాగా ఉడికిపోయింది. ఇందులో మనము పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లల కోసం, మా బాబు అయితే అసలు పచ్చిమిర్చి వేస్తే పక్కకు పెట్టేస్తూ ఉంటాడు, ఇంకా అదంతా పెద్ద రిస్క్ ఎందుకని చెప్పి నేను ఎండు కారం వేసి చేశాను. పచ్చిమిర్చి కూడా ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడ్డానికి తోటకూర టమాటా లాగానే ఉంటుంది, కానీ తోటకూర టేస్ట్ వేరు, ఈ పొనగంటి ఆకు టేస్ట్ వేరు. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తినండి, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.